jagan ముందు రాజకీయంగా కొన్ని సవాల పర్వం, అలాగే ఆయన ముందు రేపొద్దున భవిష్యత్ ఏంటి, ప్రస్తుతం 11 సీట్లకే పడిపోయిన నేపథ్యంలో పడి లేచిన కెరటం వల్ల అనడానికి మాటలు బాగానే ఉంటాయి కానీ నిజంగా కెరటం పైకి లేస్తుందా లేదా అంటే నెక్స్ట్ తీసుకోవాల్సిన నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పటి వరకు సింహం సింగిల్గానే వెళ్తుంది అనడానికి బాగానే ఉంది, కానీ ఇప్పుడు కూటమితో జత కట్టి వెళ్తే గానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నెగ్గుకు రాలేము అనే పరిస్థితి jagan ముందు వచ్చిందా? అలాగే నెక్స్ట్ వచ్చేవి రేపొద్దున మొన్న జమిలీ ఎన్నికలు రాబోతున్నాయనే ప్రచారం, దాని మీద ఒక కమిటీ వేయడం, రామ్నాథ్ కోవింద్ వాళ్ళు ఏం చెప్పారు ఫైనల్గా అనేది, ఇంకా జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి రేపు 2029లో అనే సంకేతం కూడా. ఈ నేపథ్యంలో ఈయన ఒక నిర్ణయం తీసుకోవాలా, నిజంగా ఈసారైనా జమిలీ ఎన్నికలు వస్తాయి లేదా, ఇదే అంశం చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు కమిటీ ఏం చెప్పింది? నిజంగా జమిలీ ఎన్నికలు రేపు 2029 నుంచి స్టార్ట్ అవుతాయా, రాబోతున్నాయా?
రావండి అది. ఎందుకంటే జమిలీ ఎన్నికలు కాన్స్టిట్యూషనల్ ఇది చేయాలి, రాజ్యాంగ సవరణ చేయాలి. దాని మీదన 2029కి అవ్వదు.
అవుదా?
అందులో ఇప్పుడు అందులో ఇతను బలంగా లేడు కాబట్టి, పూర్తి మెజారిటీ లేదు కాబట్టి, 2/3 మెజారిటీ లేదు కాబట్టి సాధ్యం కాదు జమిలీ ఎన్నికలు.
మోడీ.
అది కేవలం కమిటీ నివేదికతో పరిమితం అయిపోతుంది. వీళ్ళకి పూర్తి బలం మొన్న కనుక 400 సీట్లు వచ్చి ఉంటే ఏమన్నా జమిలీ ఎన్నికలు చేసి ఉండేవాళ్ళు.
వచ్చుంటే
కానీ అందులో ఇప్పుడు స్టేట్స్ వైడ్గా చూసుకుంటే ఇవాళైతే ఎన్డీఏ భాగస్వామి పక్షాలు 22 దాకా ఉన్నాయి. కాబట్టి రాష్ట్రాలు కూడా ఓకే చేసి తీసుకురావాలి. కానీ ఇక్కడ 2/3 అక్కడ మెజారిటీ రావాలి. ఇంకోటి ఏంటంటే దీంట్లో కోర్టుల జోక్యం ఉంటుంది, చాలా పెద్ద రచ్చ నడుస్తుంది.
అంటే కమిటీ వేసిందే అందుకు కదా, ఇప్పుడు మిగిలిన ప్రభుత్వాలని మిగిలిన పార్టీలను ఒప్పించడం కోసం వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవడానికే కదా. అదేం అవ్వలేదా? సాధ్యం
ఏం కాలేదంటే వాళ్ళు ఏంటంటే సజెషన్ ఇచ్చింది 3 దశల సజెషన్ ఇచ్చారు. ఇందులో ఒకటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 29లో పెట్టాలనుకున్నారు.
అవును.
ఈ లోపుగా ఎన్నికలు జరిగేటటువంటి వాటన్నిటికీ కూడా అసెంబ్లీలకి ఫర్ ఎగ్జాంపుల్ పంజాబ్ జరగాలి, గుజరాత్ జరుగుతుంది, ఇవన్నిటికీ కూడా 4 ఏళ్ళ ఎన్నికలు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వచ్చే ఏడాది మహారాష్ట్ర జరగాలనుకోండి, మీకు 3 ఏళ్ల కోసం ఎన్నికలు, 4 ఏళ్ల కోసం అనాలి. ఆ తర్వాత బీహార్ జరుగుతుంది, 3 ఏళ్ల కోసం మీకు ఎన్నికలు. ఇట్లాగా అన్ని సంవత్సరాల కోసమే అని ఎన్నికలు పెట్టమని అని ముందుగా నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడే అన్నేళ్ల కోసమే అని. అంటే జమిలి ఎన్నికల చట్టం ఓకే అయ్యి దాన్ని ఎన్నికల సంఘం అంగీకరించి ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ఇట్లా 3 ఏళ్ల కోసం ఎన్నికలు, 2 ఏళ్ల కోసం ఎన్నికలు అని పెట్టాలి. అది జరగాలంటే ముందు ఈ బిల్లు ఓకే అవ్వాలిగా. బిల్లు ఓకే అవ్వాలంటే 2/3 కావాలి కదా.
అవును.
2/3 అయ్యాక దీన్ని ఛాలెంజ్ చేస్తే కదా.
అవును.
ఇందులో ఓ మమతా బెనర్జీ ఛాలెంజ్ చేస్తుంది, స్టాలిన్ ఛాలెంజ్ చేస్తాడు, కాంగ్రెస్తో ఉన్నటువంటి పక్షాలన్నీ ఛాలెంజ్ చేస్తాయి, అందరూ వ్యతిరేకిస్తారు.
అవును.
ఇంకెలా వర్కౌట్ అవుతుంది?
అదే కదా.
ఇంకోటి, ఈవెన్ భారతీయ జనతా పార్టీ భాగస్వామ్య పక్షాలు కూడా కొన్ని విభేదిస్తాయి దీంతో. జేడీయూకి ఇష్టం లేదు, తెలుగుదేశానికి ఇష్టం లేదు, ఇట్లాంటి వాళ్ళకి ఉండదు.
అవును.
కాబట్టి జమిలి ఎన్నికలు అసాధ్యం నా దృష్టిలో.
మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత మీడియా ముందు మాట్లాడినప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రస్తావన తీసుకురావడం అంటే ఏదో కూటమి వైపు మొగ్గు చూపాలి అనే ఆలోచన, ఆ మనసు మారే దిశగా ఉన్న ఆయన ఆలోచన కానీ ఆయన మాటలు కానీ అనిపించింది.
లేదు, అందులో నాకు ఒక గేమ్ కనిపించింది. కాంగ్రెస్ పార్టీని షర్మిల మీదకి ఉసిగొలుపుతున్నాడు ఆయన స్ట్రాటజిక్గా. ఎందుకు అంటే అక్కడ కాంగ్రెస్ ఇక్కడ ఇద్దరికి సంకేతం ఇచ్చాడు. ఒకటి బీజేపీకి సంకేతం, ఇక్కడ చంద్రబాబు నా మీద హెరాస్మెంట్ ఎక్కువ చేస్తే నేను ఇప్పటిదాకా తటస్థంగా ఉన్నా, నా పార్టీ పెట్టినప్పటి నుంచి మీకు మద్దతు ఇస్తూనే ఉన్నాను, నేను ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు, ఇంకా మీరు చెప్పినట్టు చేశాను నేను.
బీజేపీకి.
అలాంటి నన్ను ఇవాళ కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెడితే నేను ఇంకో కూటమి వైపుకి వెళ్ళిపోక తప్పదు, నన్ను పిలుస్తున్నారు చూసారా అన్నటువంటిది 8 పార్టీల రాకతో ఒక సంకేతం ఇచ్చాడు బీజేపీ.
అదే.
రెండవది, కాంగ్రెస్ పార్టీ రాలేదు అంటే దాని వెనకాల రేవంత్ రెడ్డి అనే పేరు ఊరికినే వాడాడు. అసలు అంశం షర్మిల. షర్మిల వద్దని చెప్పడం వల్ల కాంగ్రెస్ ఆగిందని.
కానీ ఇక్కడ షర్మిల కంటే బాబు గారి ప్రస్తావన కూడా తీసుకురావడం దాన్ని ఆ సమయంలో.
అదే బాబు షర్మిల రాహుల్ ఒకటని చెప్పడానికి షర్మిల అని అనకుండా రేవంత్ను వాడాడు ఆయన.
ఆయన చంద్రబాబు గురించి అన్నమాట చిన్న మాట ఒకసారి.
నాయుడు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలతో కాంటాక్ట్ మెయింటైన్ చేస్తా ఉన్నాడని కాంగ్రెస్ పార్టీని అడగాల. రాష్ట్రంలో జరుగుతా ఉన్న అరాచకాలు కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉంటే మణిపూర్లో ఏమో ధ్వజమెత్తుతాడు, ఆంధ్ర రాష్ట్రంలో అటువంటి గొడవలు ఇక్కడ జరుగుతూ ఉన్నప్పుడు, అంత దారుణంగా అగత్యాలు జరుగుతూ ఉన్నప్పుడు ఎందుకు మరి వచ్చి మద్దతు ఇవ్వడం లేదు?
ఇది స్టార్టింగ్ అన్నమాట.
చంద్రబాబు నాయుడు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలతో కాంటాక్ట్ మెయింటైన్ చేస్తా ఉన్నాడని కాంగ్రెస్.
అది చంద్రబాబు గారు కాంటాక్ట్ మెయింటైన్ చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు.
చాలా పక్కగా చంద్రబాబు ఎప్పుడూ కూడా తన చుట్టూ ఒక కూటమిని పెట్టుకుంటాడు, ఇంకోటి తన ప్రత్యర్థుల్ని తగ్గించుకుంటాడు.
అంటే అక్కడ టార్గెట్.
మీరు అబ్జర్వ్ చేస్తే ఆయన ఇప్పుడు 2014లో ఇటు వీళ్ళిద్దరు, ఇంకో పక్కన కమ్యూనిస్టులు తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఎక్కడ వెళ్ళారు? కమ్యూనిస్టుల్లో ఉండే నాయకులు ఎప్పుడు తన మనుషులే ఉంటారు. నారాయణ, రాఘవులు, లేకపోతే ఇప్పుడు ఉండేటటువంటి శ్రీనివాసు, లేకపోతే రామకృష్ణ తెలుగుదేశాన్ని మెత్తటి సుత్తితో ఊరికినే ఒక స్టేట్మెంట్ ఇస్తారు, jagan మీద తీవ్రంగా విరుచుకుపడతారు. కొంత సిపిఎం కొంచెం భిన్నంగా ఉంటుంది, బట్ సిపిఐ పూర్తిగా సరెండర్, తెలుగుదేశం పార్టీకి బీటీమే అనుకోవాలి అది.
అవును.
అలాగే కాంగ్రెస్ పార్టీ ఇదివరకు ఉన్న నాయకులు తెలుగుదేశానికి బీటీమే, ఇప్పుడు ఏ టీము తెలుగుదేశం పార్టీ షర్మిల అయితే ప్యూర్లీ. ఏంటి అంటే తెలుగుదేశానికి ట్రబుల్ తెచ్చే పరిస్థితి వచ్చినప్పుడల్లా ఒకప్పుడు పవన్ కళ్యాణ్ దిగేవాడు రంగంలోకి, ఇప్పుడు షర్మిల దిగుతుంది. వాళ్ళు కూటమి కట్టారు కాబట్టి. ఇదివరకు మీరు చూడండి, వాళ్ళిద్దరు పొత్తు పెట్టుకోకముందు కూడా బాబుకి క్రైసిస్ వచ్చినప్పుడల్లా పవన్ దిగేవాడు,
అవును. అవును.
ఇప్పుడు పొత్తుకు సంబంధించి చంద్రబాబు గారితో ఎప్పుడు పొత్తు కుదిరింది? జైల్లో ఉన్నప్పుడు కదా.
అంతే. అవును.
అంతకుముందు రోజు ఎందుకు యాజిటేషన్ చేశాడు ఆయన? అంతకుముందు కూడా ఎన్నిసార్లు జరిగింది అంటే తెలుగుదేశం క్రైసిస్లో ఉన్నప్పుడల్లా పవన్ కళ్యాణ్ వచ్చేవాడు. ఈవెన్ 2019లో కూడా క్రైసిస్ అవుతుందని దాన్ని కాపాడడం కోసమని ఆయన విడిగా పోటీ చేశాడు.
అవును.
కానీ ఆ వ్యూహం ఫలించలే.
అదే. అవును.
అట్లాగే కాంగ్రెస్ పార్టీ 2014 నుంచి ఎప్పుడు కూడా చంద్రబాబుకి ఫేవర్గానే పనిచేసి పెడుతుంది. కేంద్రంలో ఏకంగా పొత్తే పెట్టుకున్నారు కదా తెలంగాణలో.
అదే కదా.
కేంద్రంలో కాంగ్రెస్ని గెలిపించమని రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని చెప్పారు కదా. ఈయన సూచన మేరకే కదా రేవంత్ రెడ్డి సీఎం అయింది.
అవును.
ఈయన ప్రపోజలు ఈయన సహకారంతోనే కదా అయ్యింది. కాబట్టి ఆ కాంటాక్ట్ ఉంది, అందుకనే కాంగ్రెస్ ఇక్కడేం మాట్లాడట్లా.
అవును.
ప్లస్ షర్మిల చంద్రబాబుతో ర్యాపు, ఈవెన్ కాంగ్రెస్ కూడా ఒక ఇది ఉంది. రేపు పొద్దున ఏదైనా సిచ్యుయేషన్ సీరియస్, రేపు నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి ఇప్పుడు 99కి వచ్చారు, రేపు పొద్దున 150కి వచ్చింది అనుకోండి, అప్పుడు చంద్రబాబు మద్దతు ఇస్తాడు.
అవును. అప్పుడు jagan కూడా ఇస్తారా?
jagan గెలిస్తే ఇవ్వకపోవచ్చు. jagan ఆ సంకేతం ఇస్తున్నాడు ఇక్కడ బీజేపీకి.
అదే jagan ఇండివిజువల్ గా గెలిచే సత్తా ఉంటే ఎవరు లేదు, కూటమి మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఉంది అని అనుకుంటే
కూటమి వాళ్ళతో ఇప్పుడు కమ్యూనిస్టులతో అయితే కనుక అటు తీసుకెళ్తారు కమ్యూనిస్టులే బేసిక్గా.
అంటే మొన్న కలిసిన ఈ 8 పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ కలవడం ఒక బలం పెరిగిందని అనుకుంటున్నారు. ఎందుకంటే ఈయన ఒక రకంగా అజాత శత్రు కాంగ్రెస్ పార్టీ jagan కనుక్కున్న టైంలో ఈయన మొన్న మాట్లాడిన మాటలు ఫైనల్గా ఒకసారి.
ఎవరైతే రాష్ట్రంలో జరుగుతా ఉన్న అన్యాయాల మీద తోడుగా ఉంటారో ఖచ్చితంగా వాళ్ళందరితో కలిసి ఖచ్చితంగా పోరాటం చేసే కార్యక్రమంలో అడుగులు ముందుకు వేసే కార్యక్రమంలో జరుగుతాయి. వచ్చిన వాళ్ళందరితో కలుపుకొని వచ్చిన వాళ్ళందరితో కలిసి పోరాటం చేసే విధంగా అడుగులు వేస్తాం. ఎందుకు వేయకుండా ఉంటాం?
అది మేము ఖచ్చితంగా కలిసి వెళ్తామని ఒక క్లారిటీ ఇస్తున్నారు అయినా, ఇది అదేనా సంకేతం?
అదే స్ట్రాటజీ ఏంటంటే ఈయన కూడా షర్మిల వేస్తున్న ఎత్తుకు పై ఎత్తు. షర్మిల ఏంటంటే పేరుకి కాంగ్రెస్ అని ఉంటూ ఇప్పుడు చింత మోహన్ నిజమైన కాంగ్రెస్ కోసం పనిచేస్తున్నాడు ఆయన, లేకపోతే మిగతా నాయకులు కాంగ్రెస్ కోసం పనిచేస్తున్నారు.
తిరుపతి.
షర్మిల అయితే ప్రస్తుతం ఓన్లీ తన పర్సనల్ పగ కోసమే పనిచేస్తుంది, దానికి కాంగ్రెస్ని వాడుకుంటుంది అంతే.
అవును.
మీరు ప్రతిరోజు jagan తిట్టే బాధ్యత షర్మిలది,
అది పార్టీ ఎజెండానా వ్యక్తిగత ఎజెండానా?
వ్యక్తిగత ఎజెండా. కాబట్టి ఇప్పుడు నువ్వు నా బలం ఇది, నాకు 40%, నువ్వు ఎంత చించుకుంటే 2% వచ్చింది షర్మిల తీసుకుంటే. షర్మిలని అడ్డు పెట్టుకుని నాతో గొడవకు దిగుతారా మీ ఇష్టం, నేనైతే న్యూట్రల్గా ఉన్నా, నేను బీజేపీకి మద్దతు ఇచ్చా, వీళ్ళకి కూడా రాష్ట్రపతి ఎన్నికలప్పుడు మద్దతు ఇచ్చాడు 2019 ముందు, కాబట్టి నేను న్యూట్రల్గా ఉన్నా, మీకు నా అవసరం అనుకుంటే నా వెనకాల నిలబడండి,
అవును.
హ్మ్.
అని చెప్తున్నాడు ఆయన.
ఐఎన్డీఏ కూటమిని చూస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? కాంగ్రెస్ పార్టీని చూస్తున్నారు? రేపొద్దున కలిసి అడుగులు వేయాల్సి వస్తే కాంగ్రెస్ పార్టీ లీడ్ రోల్లో ఉంది ఐఎన్డీఏ కూటమిలో, తర్వాత ప్లేస్లో ఉన్న సమాజ్వాదీ పార్టీయో లేదంటే ఇంకొకరు వచ్చారని చెప్పి వాళ్ళని చూసి వెళ్తారు.
చంద్రబాబు విజనరీ అనేటటువంటి పాయింట్ పాలిటిక్స్ పరంగా ఈ విషయంలో కనబడుతుంది.
హ్మ్.
తనకి భవిష్యత్తులో ప్రమాదం రాబోయేటటువంటి వాటిని ముందే ప్లాన్ చేసుకుని ఆపుతాడు.
అవును. హ్మ్.
అందులో భాగంగా షర్మిల పీసీసీ చీఫ్ అయింది.
హ్మ్. హుహు.
త్రూ రాధాకృష్ణ గారి ద్వారా జరిగిందా?
హ్మ్.
ఎట్లయితే ఆవిడ తెలంగాణ రాజకీయాలు తప్పించి నాకు రాను అన్న మనిషి అక్కడ పార్టీని విలీనం చేసి ఆంధ్ర పీసీసీ చీఫ్ అవడం ఏంటి?
అవును. హ్మ్. హ్మ్.
అక్కడే కనబడుతుంది కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ముందే అక్కడ ప్లేస్ లేకుండా చేసేసారు చంద్రబాబు.
హుహు. అవునా? హ్మ్.
రాబోయే 5 ఏళ్లకు కూడా ప్లేస్ లేకుండా చేసేసారు ఐఎన్డీఏ కూటమి షర్మిలను పెట్టడం ద్వారా.
హుహు. అంటే షర్మిల ఉండడం వల్ల కాంగ్రెస్‌లో. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంకో పీసీసీ చీఫ్ అయితే కనుక మనం జగన్తో ర్యాపో మెయింటైన్ చేస్తే బెటర్ అని, జగన్కి మద్దతు ఇస్తే బెటర్ అని చెప్పి పైన చెప్తాడు.
హ్మ్. హ్మ్. అంటే కానీ డౌట్, ఐఎన్డీఏలో కూటమిలో చేరడానికి షర్మిల పీసీసీ చీఫ్‌గా ఉండడానికి వైసీపీ దానికి దీనికి సంబంధం ఏముంటది?
అట్లాంటిది లేదు ఇక్కడ.
ఆయన చేరాలనుకుంటే చేరొచ్చు కదా!
ఆ ర్యాపోనే ఉండుంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని షర్మిలకి ఏ రాజ్యసభ ఇచ్చేవాళ్ళు కదా.
హ్మ్.
ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో చేరడం అంటే కాంగ్రెస్ కలిసి పనిచేయడం, అన్నా చెల్లెలు కలిసి పనిచేస్తారా?
హ్మ్. హ్మ్.
కలిసి పనిచేసే రాజకీయం ఉంటే ఇట్లా బయటకు వచ్చి కొట్టుకోవాల్సిన అవసరం ఉంటుందా?
హ్మ్.
ప్రాక్టికల్గా jagan చూస్తున్నది
హ్మ్. అంటే ఒకటి బీజేపీ మీద వ్యతిరేకతతో కాంగ్రెస్ పార్టీతో కలవాలని ఇష్టం ఉన్నా లేకపోయినా మొన్నే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి అభ్యర్థిగా వద్దు అని చెప్పి ఓపెన్గా ఒక టీఎంసీ ఆవిడ మమతా బెనర్జీ చెప్పినా ఇంకొకరు ఇంకొకరు చెప్పినా అలా వాళ్ళు ఉన్నప్పుడు jagan కూడా అలా వెళ్ళి వైసీపీ ఐఎన్డీఏలో కలిపి ఎందుకు ఆయన కలిసి వెళ్ళకూడదు?
అదే అంటున్నా. అతను ఇక్కడేముంది, ఆ కూటమిలో ఉన్నోడితో ఏం ప్రయోజనం ఉంది?
ఇక్కడ కూటమి దెబ్బ కొట్టడం కోసం ఆ కూటమితో ఎందుకు కలవకూడదు? హ్మ్.
ఇప్పుడు మమతా బెనర్జీకి కాంగ్రెస్తో ఏ పోటీ లేదు కాబట్టి ఆ మాట చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా కాంగ్రెస్తో ఈయనకేం ప్రయోజనం?
హ్మ్.
అక్కడ మమతా బెనర్జీకి ఇంకా 5-6% ఓట్లు ఉన్నాయి కాంగ్రెస్కి, ఓ సీట్ అన్న గెలుచుకునే స్థాయిలో ఉంది అది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఆంధ్రాలో ఏముంది కాంగ్రెస్కి?
అవును. హ్మ్.
దాన్ని నమ్ముకుని ఈయనకేంటి ప్రయోజనం జాతీయ స్థాయిలో?
హ్మ్. అంటే ఇక్కడ కూటమిని కొట్టాలంటే జాతీయ స్థాయిలో ఇప్పుడు ఐఎన్డీఏ బలపడుతుందని అనుకుంటున్న టైంలో కలిసి ఈ కూటమిని ఎందుకు కొట్టలేరు ఆంధ్రప్రదేశ్లో?
నేను అనేది అదే. అసలు ఈ కూటమికి పోటీ పడటానికి ఎవరు బీజేపీ బయటకు వస్తే ప్రయోజనం, లేదా జనసేన బయటకు వచ్చి వీళ్ళతో కలిస్తే ప్రయోజనం.
ఆంధ్రప్రదేశ్లో మీరు అన్నట్టు 6%. హ్మ్. హ్మ్.
కానీ కమ్యూనిస్టుల వల్ల ఈయన కొరిగేదేం లేదు, కాంగ్రెస్ వల్ల ఈయన కొరిగేదేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కలిశారనుకోండి కాంగ్రెస్కి ఇప్పుడు 2%, దానికి ఇంకో 2% పెరుగుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయనకున్నది వాళ్ళకి పంచాలి కానీ వాళ్ళ వల్ల ఈయనకేమొస్తుంది?
హ్మ్.
నెంబర్ 2 సిపిఐ సిపిఎం ఆల్రెడీ ఆ నాయకులు ఇద్దరు కూడా చంద్రబాబుకి పెట్టసే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ వల్ల ఈయనకేంటి ఒరుగుతుంది?
అదే. హ్మ్.
జాతీయ స్థాయిలో ఇష్యూ తీసుకెళ్ళడం.
హ్మ్.
ఏం జాతీయ స్థాయిలో లీడర్లు మాట్లాడేస్తాను మారిపోద్దే ఏంటి?
హ్మ్.
అఖిలేష్ యాదవ్ చెప్పాడని చంద్రబాబు నాయుడు ఏమన్నా ఇక్కడ ఆపిచ్చాడా?
హ్మ్.
బేసిక్గా మీడియా పరంగా ఇదివరకు jagan మీద తెలుగుదేశం వాళ్ళు రాయిపించేవాళ్ళు, నేషనల్ మీడియాలో డిబేట్స్ పెట్టించేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు jagan పెట్టిస్తాడు వాళ్ళతో.
హ్మ్.
ఏముంది అందులో?
హ్మ్. అవును.
బేసిక్గా వాళ్ళ వలన ఏమైనా ప్రయోజనం ఉందంటే కూటమిలోకి చేరచ్చు, నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
రెండవది ఈ భయం కూడా ఉండొచ్చును ఇంటర్నల్గా.
అంటే ఇక్కడ ఒంటరి అయిపోయారు జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి టైంలో కూటమి కొంచెం సపోర్ట్ ఇచ్చింది. ఢిల్లీ వెళ్తే ఒక 8 పార్టీలు వెనకాల వచ్చి నిలబడ్డాయి. అది కనిపించట్లేదా రేపొద్దున?
ఎట్లా అవుతుంది అంటున్నా నేను అనేది.
హ్మ్.
jagan ఒంటరిగా ఉన్నా కూడా వాళ్ళు వచ్చారంటే అది నైతిక మద్దతే, అది ఎప్పుడూ ఉంటుంది ఆ నైతిక మద్దతు వ్యక్తిగతంగా.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఇంకో లాజిక్ కూడా ఉంది,
అంటే వాళ్ళకి ఇక్కడ 40% ఓట్ బ్యాంక్ కనిపించట్లేదా jagan అనుకున్నది? దాన్ని ఓన్లీ నైతిక మద్దతు అని ఎలా అనుకోవాలి?
అది వాళ్ళు రావాలి, అది కాంగ్రెస్ చూడాలి, వీళ్ళు కాదు కదా.
రాజకీయ ప్రయోజనం. హ్మ్. హ్మ్.
సమాజ్వాదీకి ఇక్కడ 40 ఉంటే ఏంటి, ఆడికేం అవసరం?
అదేలేండి. హ్మ్.
ఆమ్ ఆద్మీ పార్టీకి ఇక్కడ 40 ఉంటే ఆడికేం అవసరం?
హ్మ్. హ్మ్.
వాళ్ళు జస్ట్ క్యాజువల్గా నైతిక మద్దతు ప్రకటించారు.
హ్మ్.
మేబీ నేను అనుకోవడం మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి వీళ్ళందరూ ప్రయత్నిస్తూ వచ్చి ఉంటారు.
అదే. హ్మ్.
వాళ్ళు సహజంగా జరిగేటువంటి యాక్టివిటీ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చూపించి jagan ఓ రకంగా ఎన్డీఏకి చెప్తున్నాడు, నా జోలికి ఎక్కువ రానివ్వబాకండి అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
మీరు చూడండి, ఆ తర్వాతనే పదే పదే చంద్రబాబు గారు పార్టీ క్యాడర్ మీటింగులు పెట్టి మీరు గొడవలు చేయొద్దు అని చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ చెప్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ గొడవలు పెరిగితే jagan రేపు పొద్దున రివర్స్ అవ్వచ్చు అన్నటువంటి ఉద్దేశంతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ పాయింట్ ఏంటంటే jagan ఇవాళకి ఇవాళ నాకు తెలిసి ఇవాళే కాదు రేపటి ఎన్నికల దాకా ఏ నిర్ణయం తీసుకోడు.
హ్మ్.
ఈలోపు ఇట్లా మద్దతు ఇచ్చే వాళ్ళ మద్దతు తీసుకుంటా ఉంటుంటాడు.
హ్మ్.
ఎందుకు అంటే రేపు ఎలక్షన్స్ అయిన తర్వాత జాతీయ స్థాయిలో ఎవరికి తక్కువ ఉంటే ఒకవేళ కనుక ఏ సంకీర్ణ ప్రభుత్వాల సిచ్యుయేషన్ వస్తే అప్పుడు తను శాసించాలనుకుంటాడు.
అవును. హ్మ్. హ్మ్.
అంతేగాని ఇప్పుడు వెళ్ళిపోయాడు అనుకోండి, ఇప్పుడు jagan మీద ఉన్న కేసులు తిరగదోడచ్చు, తిరగదోడడం పాత కేసులు తిరగదోడకపోవచ్చు, కానీ వాటికి సంబంధించిన దాంట్లో ఇప్పటిదాకా jagan లైట్ తీసుకుంటుంది కేంద్రం, స్ట్రాంగ్గా ఉండొచ్చుగా.
హ్మ్. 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 హ్మ్.
లేదు ఇప్పుడు కొత్త కేసులు పెట్టమని వీళ్ళు అడుగుతున్నారు, పెట్టచ్చుగా.
ఇప్పుడు అవకాశం లేదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్న అడుగులతో బీజేపీ కాలట్లేదా? వాళ్ళు అనుకుంటే ఇప్పుడైనా కేసులు తిరగతోడొచ్చు కదా! ఇప్పుడేం చేయొచ్చు కదా!
ఏముంది వాళ్ళ మీదకి ఏం వెళ్ళాడు అతను?
హ్మ్.
వాళ్ళ మీదకి వెళ్తే కదా లెక్క. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇదివరకు jagan మీదకి వెళ్ళాడు, వాళ్ళకేం ప్రాబ్లం రాలేదు కాబట్టి చంద్రబాబుని ఏం చేయలేదుగా.
హ్మ్. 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 హ్మ్.
jagan సిబిఐ దర్యాప్తు అడిగినా చేయలేదుగా, ఈడీ దర్యాప్తు అడిగినా చేయలేదుగా.
హ్మ్.
అప్పుడైతే jaganకి వ్యతిరేకం కదా బాబుకి వాళ్ళు, అయినా కూడా చేయలేదుగా వాళ్ళు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆంధ్ర విషయంలో వాళ్ళు వేచి చూసే ధోరణితో ఉంటారు, ఇద్దరిని దూరం చేసుకో.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం కూటమిలో ఉండి దూరం కాదు, వైసీపీ కూటమి బయట ఉండి కూడా ఇది ఉంటుంది.
హ్మ్. మరొక కోణంలో ఐఎన్డీఏలోకి వెళ్ళి ఒక 8 పార్టీలు మద్దతు తీసుకొని కాంగ్రెస్ని ఇరుకును పెట్టే ఒక మైండ్ గేమ్ ఏమన్నా jagan మొదలెట్టారా?
అట్టేం లేదు, ఇప్పుడు ఏఐఏడిఎంకే దాంట్లో లేదు, అట్లాగే ఇంకోటి ఏదో ముస్లిం పార్టీ ఉంది, అది కూడా దాంట్లో లేదు అక్కడ.
హ్మ్. లేదు. హ్మ్. హ్మ్. కానీ కాంగ్రెస్కి మద్దతు ఉంది ఏఐడిఎంకే కాంగ్రెస్ కూటమిలో లేకపోయినా తమిళనాడులో కాంగ్రెస్కి మద్దతు ఇచ్చే పార్టీ కదా ఏఐడిఎంకే.
ఓవైసీ పోనీ కాంగ్రెస్లో లేదుగా, కాదు కదా, కాదు కదా, డిఎంకే అక్కడ డిఎంకే వీళ్ళు ఏఐఏడిఎంకే వాస్తవంగా ఇంతవరకు ఎన్డీఏలో భాగస్వామి కాబట్టి తటస్థులు కూడా వచ్చారు అక్కడికి మద్దతు ఇచ్చినటువంటి వాళ్ళు.
అవును. డిఎంకే అవును. అవును అవును. అవును.
ఆమ్ ఆద్మీ పార్టీ ఐఎన్డీఏ కూటమిలో ఉన్న ఢిల్లీలో హర్యానాలో వేరువేరుగా లేదా ఎవరికి వాళ్ళకి, కాబట్టి ఎవరి లెక్కలు వాళ్ళకు ఉన్నాయి.
అవును. అవును.
బేసిక్గా ఏంటంటే జాతీయ స్థాయిలో ఇవాళ కాంగ్రెస్ పార్టీతో jagan కలవట్ల, కాంగ్రెస్తో కలుస్తానంటే బీజేపీకి కాలుద్ది, కాంగ్రెస్తో కలవనంత వరకు బీజేపీ సైలెంట్గా ఉంటుంది. తెలుగుదేశానికి ఎందుకు ఈ మద్దతు ఇచ్చిందంటే కూడా కాంగ్రెస్తో కలవదు కాబట్టి, అంటే అంతకుముందు కలిసింది అప్పుడే దెబ్బ కొట్టారు, కలవట్లేదు కాబట్టి ఇప్పుడు నేను ఖచ్చితంగా మీతోనే ఉంటానని నలుగురు ఎంపీలని గిఫ్ట్గా కూడా ఇచ్చారు కాబట్టి అది. ఇప్పుడు అయితే గీతే రెండు కోణాలు, ఒకటి ఈయన కూడా ఒక అరడజన మంది రాజ్యసభ సభ్యులు గిఫ్ట్గా ఇవ్వాలి, అరడజన కుదరదు 11 కదా, 7గురిని ఇవ్వాలి, అందుకు సిద్ధపడతాడా? ఇచ్చి కప్పం కట్టినట్టు అది, అందుకు సిద్ధపడతాడా? లేదు ఈయన 11 మందిని ఈయన దగ్గర ఉంచుకుంటేనే కేంద్రం దగ్గర స్ట్రాంగ్గా ఉంటాడు ఈయన, ఓ రకంగా చెప్పాలి. అప్పుడు కేంద్రానికి ఏదైనా కావాలంటే ఈయన్ని అడుగుతారు, రాజ్యసభలో ఏదైనా బిల్లులు కావాలన్నా అదన్నా. కాబట్టి అలాగా అడగడం కోసం తన కంట్రోల్లోనే ఉంచుకుంటాడా?
కాంగ్రెస్ మద్దతు ఇవ్వకపోవడం, jagan వెనక కాంగ్రెస్ నిలబడకపోవడం వల్ల ఒక రకంగా ఈ రోజు ఈయన బయటకు వచ్చి ఇలా మాట్లాడుతున్నారంటే ఇది కూడా ఒక రకంగా ఎన్డీఏకి jagan కి మధ్య ఇంకా ఏమి పొరపచ్చాలు మొదలవ్వలేదు, ఇద్దరు క్లియర్గానే ఉన్నారు అని సంకేతమా? అందుకే నేను బయటకు వచ్చి మరి కాంగ్రెస్ని గెలుపుతున్నారా jagan?
కాంగ్రెస్ని కెలికే దాంట్లో మిగతా కాన్సెప్ట్ ఏమీ లేదు. నాకు కనిపించిందల్లా షర్మిల నా మీదకి వదిలారు, రేపు పొద్దున మీకు అవసరమైనప్పుడు నేను దెబ్బ కొడతాను జాగ్రత్త. ఇప్పుడు ఇద్దరికి దగ్గర దగ్గరగా వచ్చినాయి అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ రేపు పొద్దున 250 250 ఇద్దరికి వచ్చినాయి అనుకుందాం. కాంగ్రెస్ కూటమికి, కాంగ్రెస్ తీసేస్తే కాంగ్రెస్ కూటమికి 250 వచ్చినాయి, వీళ్ళకి 250 వచ్చినాయి. అప్పుడు ఇతని దగ్గర 15 సీట్లు ఉన్నాయి అనుకుందాం, ఇతను డిసైడింగ్ ఫ్యాక్టర్ అయ్యాడు అనుకోండి, అప్పుడు నువ్వు నన్ను మా చెల్లితో రోజు తొక్కిస్తున్నావు కాబట్టి నేను ఎన్డీఏకి మద్దతు ఇస్తా బయట నుంచి, జాగ్రత్త, నా జోలికి నా మీదకి ఎంత పంపిస్తావో జాగ్రత్త అని పరోక్షంగా హెచ్చరిస్తున్నాడు. ఇంకోటి, కాంగ్రెస్తో ఇతని రిలేషన్ అన్నటువంటిది నాకు తెలిసి కష్టం.
కష్టం.
ఎందుకంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇతన్ని అంగీకరించరు, ఇతను వాళ్ళని అంగీకరించలేడు. ఏమన్నా అయితే గీతే మధ్యలో ఎవరన్నా మధ్యవర్తిత్వం చేయాలి, అది అసాధ్యం. ఇప్పుడు ఏ డీకే శివకుమారు వీళ్ళు కలపాలి. ఇప్పుడు ఈ టైంలో కలుస్తాడని నేను అనుకోను. నెక్స్ట్ ఎలక్షన్స్, కర్ణాటక ఎలక్షన్స్ మళ్ళీ వస్తాయి చూడండి, ఆ తర్వాత ఏమన్నా ఆంధ్ర రాజకీయం మారాలి.
అంటే అప్పుడు ఏమన్నా jagan మనసు మారుతుందా నిజంగా?
అదే అప్పుడు కనుక కర్ణాటకలో మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది అనుకోండి, అప్పుడు దేశవ్యాప్తంగా కూడా బీజేపీ దెబ్బతింటుంది అనుకోండి, అప్పుడు ఇతను ఆలోచించవచ్చు.
రైట్, చూద్దాం జగన్మోహన్ రెడ్డి మనసు మారుతుందా? నిన్నటి వరకు సింగిలే అన్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూటమితో కలిసి నడిచే ప్రయత్నాలైనా మొదలు పెడుతున్నారా? అది ఇప్పుడు జరుగుద్దా, లేదంటే మళ్ళీ 2029 ఎన్నికలకు ముందు జరుగుతుందా? ఏదైనా ఆ దిశగా ఆలోచనలు అయితే కనిపిస్తున్నట్టుగానే ప్రస్తుత పరిస్థితులు అయితే కనిపిస్తుంది. చూద్దాం ఏం జరుగుద్ది. ఇలాంటి మాటలు వస్తాయి.